అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రెయిడ్, రచన దాసు మధుర భారతి గారు. మరి కథలోకి వెళ్దామా? వీధిలోకి తొంగి చూసిన సావిత్రమ్మ గారు, ఏమే సుబ్బులు, ఏమిటి హడావిడి శెట్టిగారింటి ముందు అన్నారు పని మనిషితో. ట్యాక్సీ వాళ్ళ అమ్మగారు. ట్యాక్సీ వాళ్ళ? నీ మొహం, ట్యాక్సీలు ఎక్కడున్నాయి అక్కడ? వాళ్ళు గారండి గొప్పోళ్ళకి చెక్కింగ్కి వస్తారు చూడండి అంది సుబ్బులు దాని భాషలో. ఓహో, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ? అంత డబ్బుంది ఏమిటి మరి? నీకు 30 రూపాయలు ఇవ్వటానికే 3 తిప్పలు పెడుతుందంటావు కదా మరి అన్నారు సావిత్రమ్మ గారు. మా బాగా చెప్పారండి అమ్మగారు. ఈ ట్యాక్స్ గాళ్ళు పిచ్చెదవలు. నా కాడకొత్తేనే చెప్తా ఎక్కడెక్కడ ఏమేమిటి ఉన్నాయో, డబ్బు దశకం నగ నట్ర ఇంటి మీద ఉన్నాయో ఇంటి కింద ఉన్నాయో గోడలో ఉన్నాయో గోడ కింద ఉన్నాయో అన్నీ వివరంగా చెప్తా అంది డిటెక్టివ్ లాగా. ఇక ఆ రోజంతా వీధిలో ఉన్న ప్రతి ఇంట్లోనూ అవే కబుర్లు, అవే గుసగుసలు, ఎంత పట్టుకుపోయారో ఎంత దాచేశారో అని ఒకటే మాట్లాడుకోవటం. ఇక తమది కాకపోయినా మహా హైరానా పడిపోయారు జనం. ఇది జరిగిన 10 రోజులకు మళ్ళీ వీధిలో హడావిడి. శెట్టి గారికి పక్కింటి రామయ్య గారికి పోట్లాటవుతుంది. పెరట్లో మాట మాట అనుకుంటున్నారేమో, వీధిలోకి మాత్రం అంత బాగా వినపట్టం లేదు. అసలు వాళ్ళిద్దరికీ ఎప్పుడూ పడేది కాదు. పక్క పక్కనే ఉంటున్నా సఖ్యమే లేదు. అయిన దానికి కాని దానికి ఊరికినే పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. డబ్బు గలవాణ్ణి అని శెట్టి గారికి ధీమా, చదువుకున్నవాణ్ణి అని లాయర్ గారికి పొగరు. ధనమదం పొట్ట పొడిస్తే అక్షరం ముక్క లేదని లాయర్ గారు, మెంగ మెతుకులేదు మేసాలకే సంపెంగ నూనె అన్నట్టు నల్లకోట వేసుకుని 4 ఇంగ్లీష్ ముక్కల వాగంగానే సరే అని శెట్టి గారు ఒకళ్ళొకళ్ళు దులుపుకుంటూ ఉండేవారు తోచనప్పుడల్లా. మరి ఆనాడు ఎందుకు గొడవ పడుతున్నారో ఎవరికి అంతుపట్టట్లేదు. సావిత్రమ్మ గారికి మరీ పిచ్చిగా ఉంది, సస్పెన్స్ భరించలేరు పాపం. ఇంట్లోకి బయటికి తిరిగి తిరిగి కాళ్ళు లాగుతున్నాయి. అసలు సంగతి తెలిస్తే గానీ బుర్ర పనిచేసేటట్లేదు. సుబ్బులు సాయంత్రానికి కానీ రాదు పనికి, అందాక ఏం చేసేట్టు? ఉండబట్టలేక వాళ్ళని వీళ్ళని అడిగారు సంగతి ఏమిటని. ఏమిటో మరి ఎప్పుడూ ఉన్నదేగా మాయగోల, అయినా మనకెందుకు ఎవరెట్టబోతే అంటూ తలుపులు వేసుకున్నారు. వీళ్ళ బొందలే ఆనక ఆనక సుబ్బులు అసలు రహస్యం చెప్పగానే నా వెంటబడరు వీళ్ళు ఏమిటి అంటూ నంగనాచి కబుర్లు వీళ్ళూను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు కాఫీ పెట్టుకుందుకు. ఇలా వెళ్ళారో లేదో దొడ్డి తలుపు దడదడా చప్పుడు, అమ్మగారు అంటూ. అమ్మయ్య వచ్చింది మాయముండ, ప్రాణం తోడేశావు కదటే సుబ్బులు అనుకుంటూ తలుపు తీశారు. గబగబా కాఫీ పెట్టి దానికింత పోసి తనింత తాగి సంగతి ఏమిటో సుబ్బుల్ని అడిగే లోపలే ఇన్నారా అమ్మగారు అంది.
వినటం ఏమిటి, చెప్పు చెప్పు అన్నారు చెవులు చాటంత చేసుకుని. మొన్న ట్యాక్స్ వాళ్ళు రాలా, ఆరింటికి వాళ్ళకి తలుపు తీసే లోపలే శెట్టి గారు ముఖ్యమైనవన్నీ మూటగట్టి డాబా మీద కట్టుకెళ్ళి రామయ్య గారి డాబా మీదకి ఇసిరేసినాడంట. దానిలో నోట్లు, నగలు, కాగితాలు గట్రా అన్నీ ఉన్నాయంట. ఎక్కడెక్కడ ఏ ఏ నగలు, ఏ ఏ బ్యాంకుల్లో ఎంతెంత డబ్బు, ఏ ఏ ఏ ఊళ్ళల్లో ఎవరెవరి పేర ఎంతెంత పొలాలు భూములు ఉన్నాయో వివరంగా అన్ని కాగితాల్లో రాసి పెట్టారంట. ఒకటేమిటి, చెక్కులంట, అప్పులు ఇచ్చిన కాగితాలంట, తాకట్టు సొమ్ములంట, ఇంకా ఎన్నో ఉన్నాయంట అమ్మగారు ఆ మూటలో అని అది చేతులు తిప్పుకుంటూ చెప్తోంది. ఆహా అంటూ నోరు వెళ్ళబెట్టారు సావిత్రమ్మ గారు. అదేమిన్నారు ఇంకా మీరు, ఇదేనండి ముందు. అసలు సంగతి ఏంటంటే 1,00,000 రూపాయలు ఇస్తేనే నీ మూట నీకు ఇస్తానంటున్నారంట రామయ్య గారు. అదేమిటని అడిగితే, నన్ను అడిగేసావా నీ మూట మా డాబా మీద, ఊరికి నేను ఎందుకు ఇస్తా అంటున్నారటండి. మింగలేక కక్కలేక సత్తన్నారటండి శెట్టి గారు. భలే పని చేశారులేండి రామయ్య గారు, పేడరంటే పేడరే మరి అంది ఆరిందాలాగా సుబ్బులు. అవురా అంటూ ముక్కును వేలేసుకున్నారు సావిత్రమ్మ గారు. అదండి ఒక simple story. Thank you, thank you very much.